JKC WEEKAND NEWS కు తిరిగి స్వాగతం. ఆసుపత్రుల్లో వైద్యులు రోగులకు మెరుగైన వైద్యం అందిస్తూ సమయపాలన కూడా పాటించాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు వైద్యులను ఆదేశించారు. రోగులకు మెరుగైన వైద్యం అందించాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు వైద్యులను ఆదేశించారు. బుధవారం కోటబొమ్మాళి ప్రభుత్వ సామాజిక ఆసుపత్రిని ఆయన ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా అచ్చెన్నాయుడు వైద్యుల సమయ పాలన పాటించాలని వైద్యులకు పలు సూచనలు జారీ చేశారు. రోగులతో మాట్లాడి ఆసుపత్రిలో అందిస్తున్న సేవలను అడిగి తెలుసుకున్నారు. బాలికల లింగ నిష్పత్తిని పెంచి బాల్య వివాహాలను నిరోధించాల్సిన బాధ్యత అందరిపై ఉందని srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ పిలుపునిచ్చారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కళా వేదికలో నిర్వహించిన కార్యక్రమంలో బాలికలను రక్షించండి, బాలికలను చదివించండి అనే అంశానికి సంబంధించి ఎమ్మెల్యే గొండు శంకర్ బుధవారం ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయంతో ఏర్పాటు చేస్తున్న కార్యక్రమం అన్నారు. బాల్య వివాహాలు తదితర వాటిపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించినట్లు చెప్పారు. భ్రూణ హత్యలు అరికట్టాలని, బాలికలను అందరం కాపాడుకోవాల్సిన బాధ్యత ఉందన్నారు. మనల్ని మనం రక్షించుకోవాలని, అలాంటి వారిని తీసుకుని రక్షించాలని చెప్పారు. అనాథలుగా ఉండకుండా ప్రభుత్వం వారికి అండగా ఉంటుందని పేర్కొన్నారు. పురుషులతో సమానంగా ఉండాలని, ధైర్యంగా ఉండి ఏదైనా ధైర్యంగా సాధించాలని ఎమ్మెల్యే శంకర్ పిలుపునిచ్చారు. పిల్లల లింగ నివృత్తిని మెరుగుపరచాలని, లింగ సమానత్వం, మహిళా సాధికారతను సాధించాలని ఆయన పిలుపునిచ్చారు. ఆడపిల్లల విద్యా భాగస్వామ్యాన్ని ప్రోత్సహించాలన్నారు. క్షీణిస్తున్న బాలల లింగ నిష్పత్తి నుంచి ఆడపిల్ల జనన రేటుతో పాటు ఉద్యోగం, వ్యాపారం, రక్షణ తదితర రంగాల్లో ప్రోత్సహించాలని ఎమ్మెల్యే శంకర్ సూచించారు. మహిళా శిశు సంక్షేమ శాఖ పీడీబీ శాంతిశ్రీ మాట్లాడుతూ బేటీ బచావో బేటీ పడావో ప్రధానమంత్రి దేశంలో లింగ వివక్ష, మహిళా సాధికారత గురించిన ఆందోళనను పరిష్కరించడానికి భారత ప్రభుత్వం బేటీ బచావో బేటీ పడావో పథకాన్ని ప్రవేశపెట్టిందన్నారు. బేటీ బచావో బేటీ పడావో అనే పేరు ఆడపిల్లను రక్షించండి, ఆడపిల్లను చదివించండి అని అనువదిస్తుందని తెలిపారు. లింగ పక్షపాతానికి వ్యతిరేకంగా పౌరులకు అవగాహన కల్పించడం, బాలికల సంక్షేమ సేవల సామర్థ్యాన్ని మెరుగుపరచడం ఈ పథకం లక్ష్యమన్నారు. ఆడబిడ్డలు పుట్టిన తర్వాత పెంట కుప్పల్లో పడేయటం, డస్ట్బిన్లలో పడేస్తున్నారని ఆవేదన చెందారు. 10వ తరగతిలో మెరిట్ సాధించిన విద్యార్థులకు, ఇంటర్మీడియట్లో మంచి మార్కులు సాధించిన విద్యార్థులకు ప్రోత్సహించేందుకు నగదు బహుమతి అందజేయడం జరుగుతోందన్నారు. 50 మందికి వివిధ రంగాల్లో ప్రతిభ కనపరిచిన వారికి బహుమతులు అందజేయటం జరుగుతోందన్నారు. జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ బాలమురళీకృష్ణ మాట్లాడుతూ భారతదేశంలో ఎంతో గొప్ప మహిళలున్నారని చెప్పారు. మహిళలపై కొద్దిగా వివక్షత కొనసాగుతోందన్నారు. గర్భిణీలు పీని పిఎన్డిటిసి చట్టం ప్రకారం లింగ నిర్ధారణ పరీక్షలు నిరోధించాలని పిలుపునిచ్చారు. మహిళలపై చూపకూడదని చెప్పారు. మహిళల్లో ఎంతో మంది ఐఏఎస్, ఐపీఎస్లు ఉన్నారని కల్పనా చావ్లా, సునీత విలియమ్స్ వంటి వారు ఉన్నట్లు చెప్పారు. మహిళలు 10వ తరగతిలో చదువు ఆపకూడదని, డిగ్రీ వరకు చదవాలి, లేదంటే డిగ్రీ దాటి చదవచ్చని పిలుపునిచ్చారు. ఏపీసీఎస్ శశిభూషణ్ మాట్లాడుతూ ఆడపిల్లలు రక్షించుకుందాం, చదివించుకుందామని పిలుపునిచ్చారు. స్త్రీ పురుష సమానత్వం ఉండాలని, ఎలాంటి వివక్ష ఉండకూడదని అన్నారు. విద్యార్థులు గొప్ప విజయాలు సాధించాలని కోరారు. జిల్లా విద్యాశాఖ అధికారి తిరుమల చైతన్య మాట్లాడుతూ చదువు అందరినీ రక్షిస్తుందన్నారు. బాలలను రక్షించండి, బాలికలను చదివించండిపై విద్యార్థులతో వివరణ కోరి 500 రూపాయలు బహుమతిగా అందజేశారు. బాగా చదువుకొని అభివృద్ధి చెందాలన్నారు. బేటీ బచావో బేటీ పడావో ప్రైజ్ కార్యక్రమంపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ను ప్రదర్శించారు. అక్కడ ఏర్పాటు చేసిన పిల్లల ఊయలను శాసనసభ్యులు గుండు శంకర్ ప్రారంభించారు. అలాగే పిల్లల దత్తత పోస్టర్ను ఆయన ఆవిష్కరించారు. ఆడబిడ్డలకు జన్మనిచ్చిన తల్లులకు గర్ల్ చైల్డ్ ఇంటెన్సివ్ కిట్స్ను 50 మందికి అందజేశారు. Weight lifting, ball badminton, judo, boxing తదితరమైన క్రీడల్లో గెలుపొందిన 10 మందికి 2500 రూపాయలు మెమెంటో అందజేశారు. ఇంటర్మీడియట్లో అత్యధిక మార్కులు సాధించిన 20 మంది విద్యార్థులకు 2500 రూపాయలు మెమెంటో అందజేశారు. 10వ తరగతిలో అత్యధిక మార్కులు సాధించిన 6గురికి కేజీబీవీ 10 మంది విద్యార్థులకు 2500 రూపాయలు మెమెంటో అందజేశారు. బాల్య వివాహాలకు వ్యతిరేకంగా శాసనసభ్యులు గుండు శంకర్ ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ బాల మురళీకృష్ణ, వివిధ ప్రభుత్వ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు. టెక్కలి ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యులు, ఆరోగ్య సిబ్బంది నిర్వాకంతో చిన్నారి శరీరంలో సూది ఉండిపోయిన ఘటనపై రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు విచారణకు ఆదేశించారు.
జిల్లా ఆసుపత్రి సిబ్బంది నిర్లక్ష్యం కారణంగా పసికందు తొడలో సూది ఉండిపోయిన ఘటనపై రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు విచారణకు ఆదేశించారు. విధి నిర్వహణలో వైద్య సిబ్బంది అప్రమత్తంగా వ్యవహరించకుండా నిర్లక్ష్యంపై ఆసుపత్రి పర్యవేక్షకులను ప్రశ్నించారు. ఇందుకు కారణమైన వారిపై చర్యలు తీసుకోవాలని మంత్రి ఆదేశించారు. ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని మంత్రివర్యులు ఆదేశించారు.
విశ్వశాంతికి స్ఫూర్తి బాటగా మహాత్ముని సందేశం ప్రపంచమంతా ఎల్లప్పుడూ సజీవంగా ఉంటుందని vigilance and enforcement SP Barla Prasadarao అన్నారు. srikakulam పట్టణంలోని గాంధీ మందిరం స్వాతంత్ర్య సమరయోధుల స్మృతి వనం 4వ వార్షికోత్సవం సందర్భంగా 105 అడుగుల ఎత్తులో జాతీయ జెండాను ఆయన ఆవిష్కరించారు.
ప్రపంచానికి సత్యం, అహింస మార్గాలను అందించి పోరాట స్ఫూర్తికి ప్రతిరూపంగా నిలిచిన మహాత్మా గాంధీ చూపిన బాట విశ్వశాంతికి స్ఫూర్తిని అందిస్తుందని విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ ఎస్పీ బర్లా ప్రసాదరావు పేర్కొన్నారు. గాంధేయ మార్గం మానవజాతికి ఎప్పుడూ శాంతిని ప్రబోధిస్తూ సంకల్ప శక్తిని అందిస్తుందన్నారు. నగరంలో శాంతినగర్ కాలనీలో ఉన్న గాంధీ మందిర భారత స్వాతంత్ర సమరయోధులు సంఘ సంస్కర్తల స్మృతివనం 4వ వార్షికోత్సవ వేడుకలు గురువారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆయన మాట్లాడుతూ స్వాతంత్ర్య సమర యోధులు, సంఘ సంస్కర్తలను ఒకే చోట కొలువుదీర్చి భావితరాలకు మహనీయులకు త్యాగాలను తెలియజేసే ప్రయత్నం ఎంతో గొప్పదన్నారు. బాపూజీ బాటలో మానవ జాతి శాంతి కాముకులుగా తీర్చిదిద్దేందుకు, భావితరాలు దేశం పట్ల భక్తిని పెంచుకునేందుకు స్మృతివనం ఎంతో స్ఫూర్తిని అందిస్తుందని తెలిపారు. వృత్తిపరంగా ఎన్నో ప్రాంతాలు తిరిగినప్పటికీ srikakulam జిల్లా నేల స్వాతంత్ర స్ఫూర్తిని అందిస్తూ మహనీయుల త్యాగాలను సజీవంగా ఉంచిన నిర్వాహక బృందం ప్రయత్నం, దాతల సహకారం అభినందనీయమన్నారు. తొలుత గాంధీ మందిరం ఆవరణలో 105 అడుగుల ఎత్తులో జాతీయ జెండాను ఆయన ఆవిష్కరించారు. శాస్త్రోక్తంగా విశ్వశాంతి హోమం, విశ్వశాంతి కోరుతూ జిల్లాకు చెందిన పోలీసు, సిఆర్పీఎఫ్, ఆర్మీలో పనిచేసి అమరవీరులైన వారి అమరవీరుల స్తూపం గాంధీ మందిరంలో నెలకొల్పిన క్రమంలో అక్కడ శాస్త్రోక్తంగా విశ్వశాంతి హోమాన్ని నిర్వాహక బృందం ఆధ్వర్యంలో ఏపీడబ్ల్యూజేఎఫ్ రాష్ట్ర కార్యదర్శి కొంక్యాన వేణుగోపాల్, సరోజ దంపతులు నిర్వహించారు. విజిలెన్స్ ఎస్పీ బర్ల ప్రసాదరావుతో పాటు గాంధీ మందిర ప్రతినిధులు, వివిధ రంగాల ప్రముఖులు హోమం పూర్ణాహితులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అవధాన పండితులు పైడి హర్నాథరావు, నిష్టల నరసింహమూర్తి స్వాతంత్ర సమరయోధుల కీర్తిని ఆలపించారు. అనంతరం గాంధీ మందిర కమిటీ బృందం విజిలెన్స్ ఎస్పీ ప్రసాదరావును, విశ్వశాంతి హోమకర్తలు కొంక్యాన వేణుగోపాల్ దంపతులు, ప్రముఖ వైద్యులు డాక్టర్ కొంచాడ సోమేశ్వరరావును ఘనంగా సత్కరించి జ్ఞాపికలను అందజేశారు. కార్యక్రమంలో నిర్వాహక ప్రతినిధులు Surangi Mohan Rao, M Prasadarao, Jam Bhimashankar, Balivada Malleswararao, Nikku Appanna, walkers governor Konkyana Muralidhar, Baratam Lakshmanarao, doctor Chintada Krishnamohan, Ponnada Ravikumar, Badana Devabhushan, Natukula Mohan, Kommu Ramanamurthy, Nakka Shankarrao, Guttu Chinnarao, Chaitanya Kumar, Mahibulla Khan, Metta Ananthabhatlu, Pandira Apparao, Budumuru Suryarao, మాజీ సైనికుల సంక్షేమాధికారి ఈశ్వర్రావు, తమ్మినేని ఉషారాణి, బెందాలం వరలక్ష్మి, పద్మావతి, పాండ్రంకి మురళీకృష్ణ శాస్త్రి తదితరులు పాల్గొన్నారు.
srikakulam నగరంలోని ప్రభుత్వ ఉమెన్స్ డిగ్రీ కళాశాలలో మూడో సంవత్సరం చదువుతున్న విద్యార్థిని తీవ్ర గాయాల పాలై కళాశాల ఆవరణలో పడి ఉండటం సంచలనం రేపింది. ఈ ఘటనపై కలెక్టర్తో పాటు పోలీసు యంత్రాంగం కళాశాలకు వెళ్లి వివరాలు సేకరించారు.
srikakulam నడుబొడ్డున ఉన్న ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో థర్డ్ ఇయర్ చదువుతున్న విద్యార్థిని గాయాలతో అసహాయ స్థితిలో ఉండడంతో పాటు సహాయం చేయాలంటూ ఆర్తనాదాలు చేయడం కలకలం రేపింది. ప్రస్తుతం 6వ సెమిస్టర్లో ఉన్న విద్యార్థిని జిల్లా పరిషత్ వెనుక కంపోస్ట్ కాలనీ సమీపంలో భారత్ డ్రీమ్ ఫీల్డ్ మష్రూమ్లో ఇంటర్న్షిప్ తీసుకుంటుంది. కళాశాల వెనుక ఉన్న హాస్టల్ 3 బీసీ వసతిగృహంలో ఉంటుంది. గురువారం మధ్యాహ్నం 3 గంటలకు పీజీ పుస్తకం కోసం బయటకు వెళ్లిన ఆమె తిరిగి రాలేదు. మధ్యాహ్నం బయటకు వెళ్లిన విద్యార్థిని తిరిగి రాకపోవడంతో మిత్రులు పదే పదే ఫోన్ చేసినప్పటికీ స్పందించలేదు. ఇంతలోగా కళాశాల వద్ద గాయాలతో పడి ఉందని తెలియడంతో అందరూ భయాందోళనకు గురయ్యారు. గురువారం రాత్రి 8:30 సమయంలో మహిళా కళాశాల వద్ద ట్యాంక్ సమీపంలో విద్యార్థిని అరుపులు విన్న స్థానికులు వెళ్లి చూస్తే ఒళ్లంతా గాయాలతో రక్తం ముడుతూ కనిపించింది. వెంటనే వారు hostel warden Purna, night watchman లక్ష్మమ్మకు సమాచారం ఇచ్చారు. ఘటనా స్థలానికి చేరుకున్న వార్డెన్ బాధితురాలను చూసి పోలీసులకు తెలిపారు. దీంతో వెంటనే పోలీసులు అక్కడికి వెళ్లి విద్యార్థినిని వైద్య చికిత్స నిమిత్తం రిమ్స్కు తరలించడంతో పాటు ఈ ఘటనకు గల కారణాలను అన్వేషించారు. ఘటనా స్థలంలో పుస్తకాలు, చెప్పులు, బ్యాగ్ పడి ఉండడంతో పాటు విద్యార్థిని శరీరంపై గాయాలు ఉండడాన్ని పరిగణనలోకి తీసుకున్న పోలీసులు భిన్న కోణాలలో అటు ప్రిన్సిపాల్, ఇటు హాస్టల్ వార్డెన్తో పాటు స్థానికులను విచారించారు. క్లూస్ టీం కూడా ఆధారాలు సేకరించింది. తల్లిదండ్రులకు సమాచారం చేరడంతో వారు కళాశాలకు చేరుకుని తీవ్ర ఆందోళనకు గురయ్యారు. తమ కుమార్తెకు ఏం జరిగిందంటూ అటు ప్రిన్సిపాల్ను ఇటు వార్డెన్ను ప్రశ్నించారు. పోలీసులతో మాట్లాడారు. ప్రభుత్వ మహిళా కళాశాల విద్యార్థిని తీవ్ర గాయాలతో అపస్మారక స్థితిలో అర్ధరాత్రి పడి ఉన్న ఘటన ప్రచారం కావడంతో జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ శుక్రవారం ఉదయం కళాశాలకు వెళ్లి అటు పోలీసులను ఇటు ప్రిన్సిపాల్ను వివరాలు అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వ మహిళా కళాశాల ప్రాంగణం పరిశుభ్రత లేకపోవడంతో పాటు సీసీ కెమెరాలు ఏర్పాటు చేయకపోవడం పట్ల కలెక్టర్ అసంతృప్తి వ్యక్తం చేశారు. విషయం తెలుసుకున్న మంత్రి అచ్చెన్నాయుడు సమగ్ర విచారణకు ఆదేశించారు. బాధితురాలకు మెరుగైన వైద్యం అందించడంతో పాటు ఘటనకు కారకులైన వారిని కఠినంగా శిక్షించాలని పోలీసులను ఆదేశించారు.
రాష్ట్ర పండుగగా నిర్వహిస్తున్న రథసప్తమి 3 రోజుల పాటు పలు కార్యక్రమాలు చేపడుతున్న క్రమంలో ప్రత్యేక ఆకర్షణగా హెలికాప్టర్ టూరిజం నిలుస్తుందని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ తెలిపారు.
అరసవల్లి రథసప్తమి వేడుకలను జిల్లాలో 3 రోజుల పాటు అంబరాన్ని తాకేలా నిర్వహించనున్న వేడుకల్లో భాగంగా తొలిసారి హెలికాప్టర్ను ఏర్పాటు చేయడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ అన్నారు. జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో శుక్రవారం సంబంధిత అధికారులతో జిల్లా కలెక్టర్ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రథసప్తమి ఉత్సవాలను 3 రోజుల పాటు సాంస్కృతిక కార్యక్రమాలు, ఘనంగా శోభాయాత్ర, ఆధ్యాత్మిక కార్యక్రమాలతో వైభవంగా నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. ఉత్సవాలను విజయవంతంగా నిర్వహించడానికి అన్ని శాఖల అధికారులు కలిసి పనిచేయాలని పిలుపునిచ్చారు. సామూహిక సూర్య నమస్కారాలతో వేడుకలు ప్రారంభమవుతాయని, మున్సిపల్ ఉన్నత పాఠశాల మైదానంలో వాలీబాల్, కర్రసాము, సంగిడీలు, ఎద్దుల బండ్ల పోటీలు, వెయిట్ లిఫ్టింగ్ వంటి గ్రామీణ క్రీడలు నిర్వహిస్తామని, డచ్ బిల్డింగ్ వద్ద క్రాకర్స్ షో నిర్వహించడం జరుగుతుందని అన్నారు. కార్యక్రమంలో హెలికాప్టర్ నిర్వాహకులకు సైట్ చూపించడం జరిగింది. హెలికాప్టర్ నిర్వహణకు సంబంధించి చేపట్టాల్సిన భద్రతా చర్యలపై సమీక్షించారు. నిర్వహణకు సంబంధించి నిబంధనలు విధిగా పాటించాలన్నారు. వెబ్సైట్లో టికెట్ బుకింగ్ అందుబాటులో ఉండేలా చూడాలన్నారు. అలానే ఎటువంటి సమస్యలు రాకుండా ముందస్తు చర్యలు చేపట్టాలన్నారు. టికెట్ తీసుకున్న యాత్రికులు ఎలా హెలిపాడ్కు చేరుకోవాలి, వారికి వేచి ఉండేందుకు కావాల్సిన ఏర్పాట్లు చేయాలన్నారు.
ఏపీఈపీడీసీఎల్ డచ్ బిల్డింగ్ వద్ద విద్యుత్ అందుబాటులో ఉండేలా, అలానే మున్సిపల్ అధికారులు పరిసరాల పరిశుభ్రతపై ప్రత్యేక దృష్టి సారించాలన్నారు. సమావేశంలో రెవెన్యూ డివిజనల్ అధికారి సాయి ప్రత్యూష, డ్వామా పీడీ సుధాకర్ రావు, కొవ్వాడ ప్రత్యేక ఉప కలెక్టర్ లక్ష్మణరావు, జిల్లా విపత్తు నివారణ అధికారి మోహన్ రావు, ఏఈ సురేష్, సంబంధిత అధికారులు, సిబ్బంది హాజరయ్యారు.
ప్రత్యక్ష దైవం అరసవిల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి వారి రథసప్తమి వేడుకలకు సర్వం సిద్ధమైంది. 3 రోజుల పాటు నిర్వహించనున్న వేడుకల వివరాలను యంత్రాంగం విడుదల చేసింది. ఆదివారం ఉదయం సామూహిక సూర్య నమస్కారాల ప్రదర్శనతో వేడుకలు ప్రారంభం కానున్నాయి. అరసవిల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి వారి జయంతి వేడుకలు రథసప్తమి సందర్భంగా 3 రోజుల పాటు కన్నుల పండుగగా నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా పలు సాంస్కృతిక, ఆధ్యాత్మిక కార్యక్రమాలకు జిల్లా యంత్రాంగం ఏర్పాట్లు పూర్తి చేసింది. తొలి రోజు ఆదివారం ఉదయం 6 గంటలకు సామూహిక సూర్య నమస్కారాలతో ఉత్సవాలకు శ్రీకారం చుట్టనున్నారు. తొలిసారిగా హెలికాప్టర్ టూరిజం అందుబాటులోకి తెచ్చారు. ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు డచ్ బిల్డింగ్ కలెక్టర్ కార్యాలయం దగ్గర హెలికాప్టర్ రైడ్ ఉంటుంది. గ్రామీణ క్రీడా పోటీలు ఉదయం 10 గంటలకు ఎన్టీఆర్ మున్సిపల్ గ్రౌండ్స్ లో ప్రారంభమవుతాయి. వాలీబాల్, వెయిట్ లిఫ్టింగ్, కర్రసాము, సంగిడీలు, ఉలవల బస్తా లిఫ్టింగు, పిల్లి మొగ్గలు వంటి పోటీలు నిర్వహిస్తారు. విజేతలకు నగదు బహుమతులు అందజేస్తారు. అలాగే మధ్యాహ్నం 2:30 డే నైట్ జంక్షన్ నుంచి అరసవెల్లి ప్రధాన ఆలయం వరకు శోభాయాత్ర నిర్వహిస్తారు. సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు ఆర్ట్స్ కళాశాల మైదానంలో సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి. Aarohi school of music Dumpala Eswararao బృందం, యామిని కృష్ణ బృందం, పరిమళ బృందం, అనురాధ బృందం, లక్ష్మీ గణపతి శర్మ బృందం తమ ప్రదర్శనలతో ప్రేక్షకులను అలరించనున్నారు. హైపరాది, పైమా, డి భూమిక, రేలా రే రేలా టీం, మిమిక్రీ ఆనంద్, జోష్ శివ, పిన్ని సాంగ్ ఫేమ్ షణ్ముఖ, సురేష్, రేష్మ, బాలాజీ వంటి ప్రముఖులు ధూమ్ధామ్ కార్యక్రమంలో పాల్గొంటారు. ఇంకా రాత్రి 7 గంటల నుంచి 8 గంటల వరకు ఆహుతులను అలరించేలా లేజర్ షో ఏర్పాటు చేశారు. రాత్రి 9 గంటల నుంచి శ్రీ అంజనా కళా సంస్థ సమర్పించు ఆంధ్ర రాష్ట్రంలో పేరు పొందిన నటీనటులతో పంచరత్నాలు పౌరాణిక నాటకాలు ప్రదర్శిస్తారు. మయసభ పడకసిను, శ్రీరామాంజనేయ యుద్ధం, భక్త చింతామణి గయోపాఖ్యానం, శ్రీ సత్య హరిశ్చంద్ర వారణాసి నుండి ప్రారంభం వంటి నాటకాలను ప్రదర్శిస్తారు. ఈ కార్యక్రమాలన్నీ ఉచితంగా వీక్షించేందుకు ఏర్పాట్లు చేశారు. ఇంకా ఆర్ట్స్ కళాశాల మైదానంలోనే ఫుడ్ కోర్టులు అందుబాటులో ఉంచారు. ప్రముఖ హోటళ్లు, స్థానిక హోటళ్లతో కలిపి అందుబాటు ధరలోనే ఆహార పదార్థాలు లభించేలా చర్యలు తీసుకుంటున్నారు. కోడిరామూర్తి స్టేడియంలో పార్కింగ్, మరుగుదొడ్ల సౌకర్యాన్ని కల్పించారు. ఈ వేడుకలకు రాష్ట్రం నలుమూలల నుండి భక్తులు పెద్ద సంఖ్యలో తరలి వస్తారని అంచనా వేస్తున్నారు. అరసవిల్లి శ్రీ సూర్యనారాయణ స్వామివారి జయంతిని రాష్ట్ర పండుగగా నిర్వహించడం పట్ల భక్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
కేంద్ర బడ్జెట్లో సాధారణ మధ్యతరగతి కుటుంబీకులు వాడుకునే నిత్యావసర సరుకుల జీఎస్టీ భారంపై ఎలాంటి ఊరట లేకపోయినప్పటికీ ఆదాయ పన్ను చెల్లించే వేతన జీవులకు స్వల్ప రాయితీ కల్పించారు. కేంద్ర ప్రభుత్వం శనివారం పార్లమెంట్లో ప్రవేశపెట్టిన బడ్జెట్పై జేకేసీ ప్రత్యేక కథనం. కేంద్ర బడ్జెట్ శనివారం పార్లమెంట్లో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించిన నేపథ్యంలో వికసిత్ భారత్ లక్ష్యం సాధించేలా వ్యవసాయంతో పాటు కీలకమైన రంగాలకు ఎక్కువ ప్రాధాన్యతనిచ్చినట్లు ప్రభుత్వ పెద్దలు చెప్పారు. అయితే జీఎస్టీ పెంపు లక్ష్యమే ధ్యేయంగా సామాన్య మధ్యతరగతి కుటుంబీకులు నిత్యం వాడుకునే సరుకులపై ట్యాక్స్ మినహాయింపులకు బడ్జెట్లో స్థానం కల్పించలేదు. అయితే ఆదాయపు పన్ను చెల్లించే వారికి గొప్ప ఊరట ఇచ్చినట్టు పన్ను విధానంలో రాయితీ మెలికలు కొంత గందరగోళాన్ని సృష్టించాయి. ఈ పరిణామాలపై జేకేసీ కథనం. దేశ ఆర్థిక వ్యవస్థకు ఊతమిచ్చేలా వికసిత భారత్ లక్ష్యంగా కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టినట్లు అటు ప్రధాని మోడీ, కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కొనియాడారు. అభివృద్ధి, పరిశ్రమలకు మద్దతిచ్చేలా కీలక నిర్ణయాలు తీసుకున్నామన్నారు. కొన్ని వస్తువులపై సుంకాలను తగ్గించారు. దీంతో ఎలక్ట్రానిక్స్, కీలక ఔషధాల ధరలు తగ్గనున్నాయి. మరికొన్ని వస్తువులపై మాత్రం కస్టమ్స్ డ్యూటీని పెంచారు. క్యాన్సర్, దీర్ఘకాలిక వ్యాధులను నయం చేసే 36 రకాల ఔషధాలను బేసిక్ కస్టమ్స్ డ్యూటీ నుంచి పూర్తిగా మినహాయించారు. దీంతో ఈ మందుల ధరలు దిగి రానున్నాయి. ఎలక్ట్రానిక్ ఉత్పత్తుల్లో ఉపయోగించే ఓపెన్ సెల్స్, ఇతర పరికరాల బేసిక్ కస్టమ్స్ సుంకాన్ని 5% తగ్గించారు. Cobalt powder, lithium ion battery తుక్కు, లెడ్, జింక్ సహా 12 రకాల క్రిటికల్ మినరల్స్ను కస్టమ్స్ సుంకం నుంచి మినహాయించారు. ఈవీ బ్యాటరీ తయారీలో ఉపయోగించే 35 రకాల ముడి పదార్థాలు, మొబైల్ ఫోన్ తయారీ బ్యాటరీలో వినియోగించే 28 అదనపు పరికరాలను పన్ను మినహాయింపు వస్తువుల జాబితాలో చేర్చారు. దీంతో ఈవీలు, మొబైల్ ధరలు దిగి రానున్నాయి. వెల్బ్లూ లెదర్ను కస్టమ్స్ సుంకం నుంచి మినహాయించారు. దీంతో లెదర్ బూట్లు, బెల్ట్లు, జాకెట్ల ధరలు తగ్గనున్నాయి. కొత్త పన్ను విధానంలో తాజా మార్పుల వల్ల 12 లక్షల రూపాయల ఆదాయం పొందుతున్న వారికి 80,000 రూపాయల మేర ఆదాయ పన్ను లబ్ధి చేకూరుతుందని నిర్మలా సీతారామన్ తన బడ్జెట్ ప్రసంగంలో తెలిపారు. 18 లక్షలు ఆదాయం పొందుతున్న వారికైతే 70,000 రూపాయలు, ప్రస్తుతం 30% పన్ను అమలవుతున్న వారికి మేలు చేకూరుతుందన్నారు. అదే 25 లక్షలు ఆదాయం ఉన్నవారికి సవరించిన స్లాబుల ప్రకారం దాదాపు 1.10 లక్షల లబ్ధి జరుగుతుందన్నారు. దీనివల్ల ప్రత్యక్ష పన్ను వసూళ్ల రూపంలో 1,00,000 కోట్ల రూపాయలు, పరోక్ష పన్నుల రూపంలో 2,600 కోట్ల రూపాయలు ప్రభుత్వ ఆదాయానికి గండి పడుతుందని నిర్మలా సీతారామన్ తెలిపారు. కొత్త పన్ను విధానం బడ్జెట్పై ప్రముఖ చార్టెడ్ అకౌంటెంట్ బరాటం శ్రీరామూర్తి జేకేసీతో తన అభిప్రాయాన్ని పంచుకున్నారు. కొత్త పన్ను విధానంలో పన్ను చెల్లింపుదారులకు ఎలాంటి మినహాయింపులు ఉండవు. ఒక ఏడాదిలో వచ్చే స్థూల ఆదాయంపై పన్ను చెల్లించాల్సి ఉంటుంది. ఉదాహరణకు ఒక ఉద్యోగి వేతనం ఏడాదికి 12.75 లక్షలు అనుకుంటే అందులో ప్రామాణిక తగ్గింపు 75,000 తొలగిస్తారు. ఇప్పుడు 12 లక్షలను పన్ను ఆదాయంగా పరిగణిస్తారు. ఈ పరిమితి వరకు ఆదాయపు పన్ను చట్టంలోని సెక్షన్ 87A కింద రిబేటు మినహాయిస్తారు. అంటే మాఫీ చేసినట్లే. ప్రస్తుతం 25,000గా ఉన్న మొత్తాన్ని తాజా బడ్జెట్లో 60,000కు పెంచారు. అంటే 12.75 లక్షల వరకు ఎలాంటి పన్ను చెల్లించాల్సిన అవసరం లేదు. అయితే స్థూల ఆదాయం 12.75 లక్షలకు ఒక్క రూపాయి దాటినా రిబేటు వర్తించదు. కాబట్టి పన్ను చెల్లించాల్సి వస్తుంది. మొత్తంగా బడ్జెట్లో కీలక వ్యవసాయ రంగంతో పాటు మౌలిక వసతుల కల్పన తదితర అంశాలకు ఎక్కువ ప్రాధాన్యతనిచ్చినట్లు అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.
ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా మన దేశ ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తన వరుసగా 8వ బడ్జెట్ని లోక్సభలో ప్రవేశపెట్టింది ఈరోజు ఉదయం 11 గంటలకి. దాంట్లో ఆఫ్టర్ చాలా సంవత్సరాల తర్వాత బడ్జెట్ చాలా ఆశాజనకంగా ఉంది ప్రజలకి. ముఖ్యంగా మధ్యతరగతి ప్రజలకి మంచి ఆశాజనకంగా ఉంది. ఎందుకంటే ఎంఎస్ఎంఈలకి ప్రోత్సాహం గవర్నమెంట్ ఇస్తున్నారు, పెంచారు దాంట్లో. తర్వాతను ఈ ఇన్కమ్ ట్యాక్స్ స్లాబ్స్ వ్యక్తిగత ఆదాయంకి ఎప్పుడూ లేని విధంగా 12 లక్షలు వరకు ఆదాయం, సంవత్సరానికి 12 లక్షల ఆదాయం వరకు ట్యాక్స్ లేదు. అది చాలా పెద్ద ఊరట. ఎప్పుడు ఇంతవరకు బీజేపీ ప్రభుత్వంలో ఇంత పెద్ద ఊరట కలిగించిన బడ్జెట్ ఫస్ట్ టైం అనుకోవాలి. అందులో ఈ 8 అంటే సుమారు 80,000 రూపాయల వరకు ట్యాక్స్ లేకుండా, ట్యాక్స్ బెనిఫిట్ మధ్యతరగతి ప్రజలకి అందుబాటులోకి తెచ్చారు. 4 లక్షల నుంచి 8 లక్షల వరకు 5%, ఇంతకుముందు 3 లక్షల వరకు ట్యాక్స్ లేదు. అంటే ఒకవేళ 12 లక్షలు దాటితే ఇన్కమ్ 4 లక్షల నుంచి ట్యాక్స్ విధిస్తారు. 4 నుంచి 8 వరకు ఓన్లీ 5%, తర్వాత 8 నుంచి 12 వరకు 10%, 12 లక్షల నుంచి 15 లక్షల వరకు 15%, 15 ల్యాక్స్ నుంచి 20 ల్యాక్స్ వరకు 20%, 20 ల్యాక్స్ నుంచి 15 lakhs to 20%, 20 lakhs to 24 lakhs 25%, 24 lakhs above 30% tax. So ఓవరాల్గా ప్రతి ఆదాయ పన్ను చెల్లింపుదారికి 1,10,000 రూపాయలు బెనిఫిట్ వస్తుంది ఈ బడ్జెట్ వల్ల. అంటే 25 ల్యాక్స్ దాటిన ఇన్కమ్ వాళ్ళకి 1,10,000 వరకు ట్యాక్స్ ఆదాయం, ట్యాక్స్ మిగులుతుంది అనమాట. తర్వాతను సెక్షన్స్ సీనియర్ సిటిజన్స్కి 50,000 ఇన్కమ్ మన బ్యాంకు వడ్డీలు ద్వారా వచ్చిన ఇన్కమ్ 50,000 దాటితే ఇన్కమ్ ట్యాక్స్ కోత అంటే టీడీఎస్ ఇంతకుముందు ఉండేది. ఇప్పుడు దాన్ని 1,00,000 రూపాయల వరకు చేశారు. 1,00,000 రూపాయలు దాటితేనే ఇన్కమ్ ట్యాక్స్ కట్ చేస్తారు సీనియర్ సిటిజన్స్కి వచ్చిన వడ్డీలో. ఇళ్ల మీద కానీ ప్రాపర్టీ మీద కానీ అద్దెలు వచ్చిన వాళ్ళకి 2 లక్షల, ఇంతకుముందు 2,40,000 దాటితే ట్యాక్స్ కట్ చేసేవారు, టీడీఎస్ చేసేవారు. ఇప్పుడు 6 లక్షల వరకు టీడీఎస్ చేయక్కర్లేదు, చెయ్యరు. అది కూడా మంచి వెసులుబాటు. తర్వాతను ఈ పాత సంవత్సరాలకి వేయవలసిన రిటర్న్స్ అంటే అప్డేటెడ్ రిటర్న్స్ అని కొత్తగా లాస్ట్ ఇయర్ ఇంతకుముందు ప్రవేశపెట్టారు. అది ఓన్లీ 2 ఇయర్స్ వరకే ఇంతకుముందు బడ్జెట్ ప్రకారం వేసుకోవాల్సి ఉండేది, వేసుకోవడానికి అవకాశం ఉండేది. ఇప్పుడు దాన్ని 4 సంవత్సరాల వరకు పెంచారు. అంటే 4 సంవత్సరాల వరకు ఎప్పుడైనా ఏదైనా రిటర్న్ మిస్ అయినా మనకి అప్డేటెడ్ రిటర్న్ ఫైల్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చింది. తర్వాతను ఈ ఐఐటి సీట్స్ కూడా మనకి 75,000 ఎక్స్ట్రా పెంచారు. ఆ పెంచడం కూడా చాలా మంచి ఆశాజనకంగా ఉంది. ఎందుకంటే మోర్ ఐఐటి సీట్స్ వచ్చాయంటే ఆటోమేటిక్గా మనకి విదేశాల్లో కానీ వీళ్ళకి విద్యార్థులకి మంచి అవకాశాలు వస్తాయి. కనుక ఐఐటి సీట్లు పెంచడం కూడా ఆశాజనకంగా ఉంది. అవసరం లేని కొన్ని సెక్షన్స్ ఉన్నాయి, వాటిని ఇంచుమించు 50% వరకు ఆ అవసరం లేని సెక్షన్స్ తగ్గించేసి ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్ని కొంచెం సులభతరం చేయడానికి గవర్నమెంట్ ప్రపోజ్ చేస్తుంది. తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ బిల్లు మరొక 1 వీక్లో ప్రవేశపెడతానని చెప్పేసి ఆర్థిక మంత్రి గారు మనకి హామీ ఇచ్చారు. సో ఓవరాల్గా బడ్జెట్ ఆశాజనకంగా ఉంది.
JKC WEEKAND NEWS ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే వారం ప్రసారమయ్యే జేకేసీ వీకెండ్ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.